సార్ 4 సంవత్సరాల నుంచి ఉంటున్నాండి. 4 సంవత్సరాల నుంచి కూడా మాకు అడ్రస్ లేకుండా ఉందండి.
వర్షం పడినప్పుడు బురదగా సార్.
ఇప్పుడు రాలేని వాళ్ళు మీరు గవర్నమెంట్ ముందుకు వచ్చి కట్టించడమా?
ఒక లైట్ కోసం
అది అటువంటి మెయింటెనెన్స్ చేపిస్తారు, ఇబ్బంది లేదు.
అన్నగారు కరెంటు వాళ్ళండి మేడం గారు చెప్తే పంపిస్తారండి. వాళ్ళు ఒక రోజు వస్తారు, రెండో రోజు వస్తామంటారు, రారండి. ఇక్కడ 4 10 వాళ్ళు లెక్కండి, 10 లైట్లు వేస్తారు, తర్వాత మళ్ళీ ఇంకా ఉండవు.
పరిస్థితులు కూడా అట్టాగే ఉంటున్నాయి అమ్మ, చేపిస్తాం.
100% మీరు
కరెంట్ ఒకటండి, కొంచెం బ్లీచింగ్ లాంటిది కొంచెం పంపించండి అప్పుడప్పుడు.
ఓకే.
మంచినీళ్ళు ఒకటి ఉంటుందా?
సార్, మా చిన్న
బాగున్నా బాగోపోయినా అక్కడికే రావాల్సి వస్తుంది, ఆ బురదలో కూడా.
మనది కొత్తగా ఏర్పడ్డ కాలనీ.
అవునండి అవునండి.
ఒక్కోటి ఒక్కోటి నిదానంగా వస్తాయి. ఈ ఒక రోజుతో అపరకథ అపరకంటే తెల్లారి సమకూరే కాదు.
చంద్రమ్మ కాలనీకి వాళ్ళకి ఒక రూపు వచ్చింది.
ఏది 2008లో ఇచ్చాం మేము అది.
అదేనండి.
అంటే వాటర్ కొంచెం దగ్గరలో ఉన్నాయి సార్.
ఇది గత 5 ఏళ్ళలో మనం ఇచ్చాం. ఆ 280/1లో 10 ఏళ్ల క్రితం ఇచ్చాం. కనీసం అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు.
లేదు, అక్కడ బోరు కూడా పడదు.
కాకపోతే ఏంటంటే ఇది మనం చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు అందరు కన్స్ట్రక్షన్ పూర్తయింది. మినిమం ఏంటంటే చైర్మన్ గారు మెయిన్ రోడ్
చాలా మంది వెయిట్ చేస్తారు.
అమ్మా, ఈ గ్రావెల్ రోడ్డు ఎప్పుడైతే శాంక్షన్ అయిందో ఇమీడియట్గా వాటర్ వచ్చేసింది. ఇమీడియట్గా మొక్కలు
రేషన్ బండి వచ్చింది, గ్యాస్ వచ్చింది, అంబులెన్స్ వచ్చింది, మాకు అన్ని సౌకర్యాలు వస్తాయండి. మేము అడిగితే కూడా అదేనండి, మాకు గ్రావెల్ వేయండి అని అడుగుతున్నాం సార్ మేము.
చెట్లు కూడా నాటిస్తాం. మీకు ఎండాకాలానికల్లా ఒక రూపురేఖలు వస్తాయి. ముందు ఇది పెట్టేసామనుకో, మిగతా చోట ఏదో ఒకటి అప్పటి నుంచి అమ్మడం పడితేనే ఆఖరికి ఎమ్మెల్యే గారు కూడా మరి మనం ఫండ్ పెడతానికి కుదరదు కదా దీంట్లో.
ఈయనకి మొన్న
పెద్ద అయినా అలాగంటే ఎలాగైతుందండి?
మరి పాపంగా ఉంటుంది సార్, చెప్తానికి కూడా చూడలేకపోతున్నామండి అని అంటే అది కలెక్టర్ని అడుగుదాం. కలెక్టర్ని అయ్యాం, బిల్డింగ్ అయింది, లెటర్ పెట్టాం. ఎమ్మెల్యే గారు తీసుకొని వెళ్తే అలాట్ చేస్తాడు ఎంతో కొంత అని.
మా పరంగా మనం చేసి చేస్తాం సార్, మీ పరంగా మీరు చేసి కొంచెం కృషి చేయండి సార్.
మీరేం చేయవసరం లేదమ్మా, శుభ్రంగా ఒకటికి 4 సార్లు మాలాంటి వాళ్ళు అడిగి మీరు పని చేయించుకోవడమే. పని చేయాలనేది అయితే ఉందమ్మా, 100కి 100 రూపాయలు, వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి చేద్దాం.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నారమ్మా?
ఎదరికెళ్దాం సార్, చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
200 ఫ్యామిలీ అండి.
150 ఫ్యామిలీలు ఉంటారు. లేదు, 150 ఉంటున్నారు. గుంటుపల్లి వాళ్ళు ఉన్నారు సార్. మా కొండపల్లి వరకు 150 ఫ్యామిలీ.
ఇక్కడ పాములు వస్తున్నాయి అంటున్నావు. ఆ బొమ్మల కాలంలో
చేస్తారండి ముసలోళ్ళు అయ్యి రాలేక.
ఇంత లావుది ఇక్కడి నుంచి 15 అడుగులు బారు బొమ్మల కాలంలో.
బాలాజీ గారు.
వెళ్దాం.
మేడం గారు వస్తారండి.